తాకట్లో ఉన్న మీ బంగారాన్ని విడిపించి ఆ రోజు ఆన్లైన్ రేటుకి కొంటాం. Sharma gold company.
ఉమ్మడి విజయనగరం, parvathipuram manyam జిల్లాలో ఏనుగులు బీభత్సం సృష్టిస్తున్నాయి. గుంపులు గుంపులుగా వచ్చి దాడి చేస్తున్నాయి. కురుపాం మండలంలోని గిరిశిఖర, జియమ్మ వలస, కొమరాడ, గరుగుబిల్లిలో గిరిజనులకు, రైతులకు కంటి మీద కునుకు లేకుండా చేస్తున్నాయి. తాజాగా జియమ్మ వలస మండలం సుభద్రమ్మ వలస సమీపంలో మరోసారి గజరాజులు బీభత్సం సృష్టించారు. చింతపండు లోడుతో వెళ్తున్న లారీని అడ్డగించి ఏనుగుల గుంపు అద్దాలను ధ్వంసం చేశాయి. ఏనుగులు ఒక్కసారిగా దాడికి ప్రయత్నించడంతో భయంతో లారీ డ్రైవర్, క్లీనర్ పరుగులు పెట్టారు. మరోపక్క పార్వతీపురం జిల్లాలో గత కొన్ని రోజుల నుంచి ఏనుగులు తిష్టవేశాయి. స్థానికంగా ఉన్న కొబ్బరి, పామాయిల్, కర్బూజా, మొక్కజొన్న పంటలను నాశనం చేస్తున్నాయి. అప్పులు చేసి మరీ పంటలను సాగు చేశారని, దిగుబడి వచ్చిన సమయంలో ఏనుగుల పంటను ధ్వంసం చేయడం వల్ల భారీగా ఆస్తి నష్టం జరుగుతుందని ప్రభుత్వ అధికారులు నష్టపరిహారం చెల్లించి ఆదుకోవాలని బాధిత రైతులు కోరుతున్నారు. మరోపక్క తరచూ ఏనుగులు రోడ్లపైకి వస్తూ ఉండటంతో ప్రయాణికులు భయాందోళన వ్యక్తం చేస్తున్నారు.